Welcome to Amaravati Dreams YouTube channel. ఈ వీడియోలో మనం E eleven, E twelve, E thirteen మరియు E fourteen రోడ్ల గురించి తెలుసుకుందాం. ముందుగా E eleven road. E eleven road Neerukonda నుంచి మొదలై ఎర్రబాలెం వరకు సుమారుగా ఆరు కిలోమీటర్ల పొడవున నిర్మించారు. ఇక్కడ మీకు కనిపించేది ఎన్ టెన్ రోడ్. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయాలను, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎన్ టెన్ రోడ్కి కుడివైపున కొండవీటి వాగు, దాని పక్కనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. దాటి ముందుకు వస్తే మీకు కనిపించేది N nine road. N nine road దాటి ముందుకు వస్తే మీకు కనిపించేది N eight road. N eight road నుంచి మీరు కుడివైపు చూసినట్లయితే మేఘా ఇంజనీరింగ్ వారి క్యాంప్ ఆఫీస్ని చూడవచ్చు. ఈ లెవెన్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ ఇక్కడ స్టోర్ చేశారు. మీరు విజువల్లో చూడండి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ మీకు కనిపించేది పవర్ సప్లై కోసం టవర్ నిర్మాణ పనులు. అక్కడి నుంచి మీరు కనిపించే road N seven road. N seven road దాటి ముందుకు వస్తే ఇక్కడ మీకు కనిపించేది కొండవీటి వాగు, దాని మీద జరుగుతున్న రోడ్ గ్రిడ్ వర్క్స్. పక్కన మీరు చూసినట్లయితే ఇక్కడ కాంక్రీట్ మిక్సింగ్ పనులు కానీ జరుగుతున్నాయి. దానికి ఆనుకున్న రోడ్ ఎన్ సిక్స్ రోడ్. ఇదే మన Vijayawada west bypass road. Bypass దాటి ముందుకు వస్తే మీకు కనిపించే road N five road. N five road దాటి మీరు చూసినట్లయితే ఇక్కడ రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడితో ఈ లెవెన్ రోడ్ పనులు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం ఈ ట్వెల్వ్ రోడ్ గురించి తెలుసుకుందాం. ఈ ట్వెల్వ్ రోడ్ నీరుకొండ నుంచి మొదలై సుమారుగా ఏడు కిలోమీటర్ల పొడవున నిర్మించనున్నారు. ఇక్కడ మీకు కనిపించే రోడ్ ఎన్ టెన్ రోడ్. అక్కడి నుంచి ఎడం వైపుకు చూసినట్లయితే మీకు కనిపించేది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ.
ముందుకు వస్తే మీకు కనిపించే రోడ్ ఎన్ నైన్ రోడ్. ఈ కొత్తగా వేసిన తార్ రోడ్ మన చివరి షార్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత మీకు కనిపించే road N eight road. N eight road దాటి ముందుకు వస్తే ఎడంవైపు కాంక్రీట్ మిక్సింగ్ మిషనరీ మరియు ఎన్సీసీ క్యాంప్ ఆఫీస్ని చూడవచ్చు. తర్వాత మీకు కనిపించేది ఎన్ సెవెన్ రోడ్. అక్కడి నుంచి కుడివైపున కనిపిస్తున్నది అమృత యూనివర్సిటీ. అమృత యూనివర్సిటీ ఎదురు ఈ ట్వెల్వ్ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ ఇక్కడ మీరు గమనించవచ్చు. తర్వాత కనిపించేది N six road, Vijayawada west bypass. N six road దాటిన తర్వాత మీరు ఇక్కడ రోడ్ వర్క్స్ని గమనించవచ్చు. తర్వాత కనిపించేది ఎన్ ఫైవ్ రోడ్. కుడిపక్క చూసినట్లయితే ఇక్కడ ఎన్సీసీ వారి రెండో క్యాంప్ ఆఫీస్ మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడితో ఈ ట్వెల్వ్ రోడ్ ప్రస్తుతం పనులు పూర్తయ్యాయి. ఈ వన్ నుండి ఈ టెన్ రోడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకునేవారు మన ఛానల్లో వాటి గురించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు E thirteen road. E thirteen road Neerukonda నుంచి మొదలై ఎర్రబాలెం వరకు సుమారుగా ఏడు కిలోమీటర్ల పొడవున నిర్మించనున్నారు. ఇక్కడ మీకు కనిపించేది ఎన్ టెన్ రోడ్. అక్కడ నుంచి కుడివైపున కనిపిస్తున్నది అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి క్యాంప్ ఆఫీస్.
తర్వాత కనిపిస్తున్నది ఎన్ నైన్ రోడ్. ముందుకు వస్తే ఈ థర్టీన్ రోడ్లో భాగంగా డక్టు నిర్ ముందుకు వస్తే ఈ థర్టీన్ రోడ్లో భాగంగా డక్టుల నిర్మాణం కోసం తవ్వుతున్న మట్టిని మరియు వాటి నిర్మాణానికి కావాల్సిన మెటీరియల్ను మీరు విజువల్స్లో చూడవచ్చు. ప్రస్తుతం ఇక్కడ వరకు పనులు జరుగుతున్నాయి. భవిష్యత్తులో ఈ థర్టీన్ రోడ్ గురించి మరింత సమాచారాన్ని మన రాబోయే వీడియోలో తెలియజేస్తాం. ఈ థర్టీన్ రోడ్ గురించి తెలుసుకుందాం కదా, ఇప్పుడు మనం ఈ ఫోర్టీన్ రోడ్ గురించి తెలుసుకుందాం. ఈ ఫోర్టీన్ రోడ్ నీరుకొండ నుంచి మొదలై నవులూరు వరకు సుమారుగా ఏడు కిలోమీటర్ల పొడవున నిర్మించనున్నారు. ఇక్కడ మీకు కనిపించేది ఎన్ టెన్ రోడ్. ప్రస్తుతం ఈ రోడ్డు నిర్మాణ దశలో ఉన్నది. తర్వాత కనిపించేది ఎన్ నైన్ రోడ్. రోడ్ దాటగానే మీకు ఇక్కడ పైప్ వర్క్స్ని గమనించవచ్చు. తర్వాత కనిపించేది ఎన్ ఎయిట్ రోడ్. ఇక్కడ మీకు కనిపిస్తున్న రోడ్ కురగల్లు నుంచి నిడమర్రు వెళ్ళే రోడ్. తర్వాత కనిపించే road N seven road. N seven road నుంచి మీరు కుడివైపుకు చూసినట్లయితే ఇక్కడ కనిపించేది బేతపూడి గ్రామం. బేతపూడి గ్రామం దాటగానే మీకు కనిపించేది N six west bypass road. N six దాటగానే మీకు విజువల్స్లో కనిపిస్తున్నది ఏసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం. దాని విజువల్స్ని మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది ఈ ఫోర్టీన్ రోడ్డుకు దగ్గరగా వస్తుంది.
తర్వాత కనిపించేది N five road. N five road నుంచి ముందుకు వస్తే మీకు ఎడం వైపున కనిపించే గ్రామం నవులూరు గ్రామం. ప్రస్తుతానికి ఈ ఫోర్టీన్ రోడ్ వర్క్ ఇక్కడ వరకు జరుగుతున్నాయి. మీరు గమనించినట్లయితే ఈ వీడియోలో ఈ థర్టీన్ మరియు ఈ ఫోర్టీన్ రోడ్ల పనులు మెల్లగా జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో ఈ రెండు రోడ్ల పనులు మరియు వాటి అప్డేట్స్ కూడా మన ఛానల్లో చూపిస్తాము. Thank you for watching. అమరావతిలో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.